Hello friends, welcome to my channel. ఈరోజు అయితే మా బ్లాగ్ ఏంటంటే, నేనైతే మా పిల్లలకి ఇష్టమని అయితే భక్ష్యాలు చేద్దాం అనుకుంటున్నా. మా తెలంగాణ స్టైల్ అయితే మేము భక్ష్యాలు అంటాము. మా చిన్నప్పుడు అయితే నేనైతే భక్ష్యాలు అనేది, ఇప్పుడైతే మా పిల్లలకైతే చాలా ఇష్టం అనేసి వాళ్ళ కోసం అయితే చేస్తున్నా. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిర్రు. కొంతమంది అయితే కామెంట్ చేస్తారు, అక్క వీడియోస్ లేట్ వస్తున్నాయి అనేసి. ఈ పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళు వచ్చేసరికి అయితే సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. మా అమ్మలు వచ్చేసరికి అయితే సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. వాళ్ళు వచ్చినాక వాళ్ళకి ఎగ్జామ్స్ అనేసి వీక్లీ ఎగ్జామ్స్ ఉంటాయి, మళ్ళీ హోంవర్క్లు అని ఇక వాళ్ళని ఇబ్బంది పెట్టడం, మళ్ళీ పొద్దున్నే లేవడం కదా అనేసి వాళ్ళతో అయితే వీడియోస్ చేయడం కొంచెం లేట్ అవుతుంది. అందుకోసమే నాకు వీలైన ఇట్లా నేను చేద్దాం, ఇంట్లో ఖాళీ ఉంటున్నా కదా అనేసి అయితే అనుకొని ఈ రోజు అయితే నేను ఆ polelu చేస్తున్నా. పిల్లలకైతే ఇష్టము, వాళ్ళైతే స్కూల్కి వెళ్ళారు, వాళ్ళు వచ్చే లోపు అయితే చేసి పెడదాం అనుకుంటున్నా. ఇక ఇప్పుడైతే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బెల్లం తరుకు తరుగుతున్నా. పిండి అయితే జల్లెడ పట్టి పెట్టుకున్నా. ఇప్పుడు అదైతే తడిపి ఒక అరగంట సేపు అట్లా పెట్టి, టైం వచ్చేసి ఇప్పుడు త్రీ అవుతుంది. మా ఆయన అయితే ఫోర్కి వస్తుంది. వాళ్ళు వచ్చేలోపు అయితే చేసి పెడదాం అనుకుంటున్నా. పిల్లలు అడిగి చేసిన దానికంటే మా అమ్మలు అయితే ఎట్లాగా అనుకుంటది, ఏంది మమ్మీ నువ్వు అడిగినా చెయ్యవు, అలాంటిది ఈరోజు బాగానే చేసినావు అనేసి అంటది. ఇక వాళ్ళు అడిగి చేసిన దానికంటే వాళ్ళు అడగకుండా చేసి పెడితే వాళ్ళకి ఇట్లా సంతోషపడతారు కదా అనేసి ఈరోజు అయితే నేను చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే పప్పు ఉడకబెట్టుకున్నా ఇప్పుడే కుక్కర్లో. నేనైతే పప్పు ఇట్లా మరీ మెత్తగా కాకుండా కొంచెం కొంచెం ఉడికి ఉడకనట్టు కొంచెం పలుకు మీద తీసుకున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ పప్పు అయితే బెల్లం వేసి మిక్సీ పట్టుకుంటా, ఎందుకంటే కొంచెం గట్టిగా రావాలి కదా. కొందరైతే పాకం పట్టుకొని చేస్తారు కదా, నాకైతే అట్లా రాదు. నేనైతే నాకు వచ్చిన విధంగా నేనైతే పప్పు బెల్లము రెండు హాఫ్ హాఫ్ వేసుకొని మిక్సీ పట్టుకుంటా. మంచిగా గట్టిగా ముద్దలాగా పట్టుకొని ఇంకా polelu చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం లూజ్ లూజ్ అయింది అనుకో, ఆ పూర్ణం అంతా బయటకు వస్తుంది, polelu చేయడానికి అంత ఇది రాదు. అందుకోసం నేనైతే ఇట్లా కొంచెం పలుకే పట్టుకున్నా. ఇంక ఇదైతే పప్పు ఉడకబెట్టిన దాంట్లో ఇది తీసిన అయితే కట్టుచారుకు, అమ్ములకైతే కట్టుచారు అంటే ఫుల్ ఇష్టం. నైట్ అయితే అమ్ములు వచ్చేలోపు ఇది కట్టుచారు చేసిన. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇప్పుడు చల్లార పెట్టుకొని బెల్లం వేసి మిక్సీ పట్టుకుంటా. ఫ్రెండ్స్ నేనైతే ఇక పిండి ఇట్లా మెత్తగా కలుపుకున్నా. పిండి అయితే మరీ లూజ్ కాకుండా మరీ టైట్ కాకుండా ఇట్లా మంచిగా కలుపుకున్నా. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెడతా. ఆ లోపు బెల్లం పప్పు అయితే మిక్సీ పట్టుకుంటున్నా. పప్పు అయితే కొంచెం మెత్తగైనా కానీ మొత్తం లొచ్చు లొచ్చు అవుతుంది, లూజ్ లూజ్ పానకం పానకం లాగా అయిపోతుంది. ఇక అయితే కొంచెం అందుకే గట్టిగా పట్టుకున్నా. బెల్లం ఎక్కువ వేసినా కానీ లూజ్ అవుతుంది పాకం. ఫ్రెండ్స్ ఇక ఇట్లా అయితే పూర్ణం అయితే పట్టుకున్నా. ఇట్లా మంచిగా గట్టిగా మిక్స్ అయితే చేసుకున్నా. ఇప్పుడైతే మంచిగా దాంట్లో పెట్టి మంచిగా ఎంతసేపు ఎంత పెద్దగా కాలుస్తే అంత మంచిగా వస్తుంది. పేనం అయితే పెట్టుకున్నా. ఇంకా లోపు అయితే చేస్తున్నా. టైం వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్ అవుతుంది. మా అన్నమ్మ వచ్చేలోపు చెయ్యాలి, అన్నమ్మకైతే సర్ప్రైజ్ ఇవ్వాలి.
వీడియో వదిలిస్తురా అనుకుంటుర్రా? మీకు ఆ డౌట్ గిట్లా రావచ్చు, ఎందుకంటే వస్తుంది, అక్క ఇంట్లో ఒకదాన్ని ఉంటావు కదా, మరి వీడియో వదిలిస్తురు అనేసి అంటారు. వీడియో తీసి అయితే క్రేజీ అశ్విని. అశ్వి హాయ్ చెప్పు ఒకసారి.
Hi friends.
తెలుసు కదా క్రేజీ అశ్విని అయితే ఆమెనే తీస్తుంది వీడియో. ఒకరితో అంటే వీడియో తీసుకోవడం చేయడం అంటే కష్టం కదా. మంచి ఇట్లా పూర్ణం అంతా మునిగేటట్టు. అశ్వినికి ఇష్టమా polelu?
నాకు చాలా ఇష్టం. కానీ చేయడం రాదు.
మొన్న చేసినావు కదా అప్పుడు కదా అప్పుడు
చేసినా కానీ అట్లా అట్లనే వచ్చినాయి. కానీ బెటర్ అన్నది మా అక్క, ఫస్ట్ టైం అయినా కానీ మంచిగా చేసినావు అని.
ఫస్ట్ టైం అయినా మాత్రం చేయడం అంటే చాలు. మరీ పెద్ద చేసినా ఒక్కరు తినలేకపోతారు పిల్లలు, అన్నం అయితే తినలేకపోతారు.
ఇప్పుడు హనీ కోసం స్మాల్దా.
తర్వాత అమ్ములు వచ్చినప్పుడు మళ్ళీ వేడివేడిగా అమ్ములు చేసిస్తా.
అవును.
అన్నం వచ్చేలోపు ఇప్పుడు రెండు చేసి ఉగాది పండుగ రోజు చేసిన అంటే మళ్ళీ ఈ రోజు చేస్తున్నా polelu పిల్లల కోసం. అది ఇట్లా
ఏం చేస్తున్నావు మమ్మీ? వీడియో చేస్తున్నా? ఏం వీడియో చేస్తున్నా?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మా ఆయన అయితే స్కూల్ నుంచి వస్తుంది. వీళ్ళకైతే ఇంకా యూనిఫామ్ ఇవ్వలేదు. ఈ ఇయర్ అయితే డ్రెస్ కోడ్ చేంజ్ అయిపోయింది, ఇంకా యూనిఫామ్స్ అయితే రాలే. అందుకోసమే సివిల్ డ్రెస్ వేసుకోపోతారు. పాత యూనిఫామ్ వేసుకోమంటే వేసుకోపోతలేరా. హనీ అయి చెప్పు,
Hi friends.
రేపు హాలిడేనా? ఏ ఫుల్ ఎంజాయా? హాలిడే దా లోపల రా.
ఏం చేస్తున్నావు మమ్మీ?
మీకోసం ఒకటి చేసిన స్పెషల్, మీకు ఇష్టమైనవి.
ఏం స్పెషల్? ఏం బాబే?
నీకంటే ఇంకా అక్కకైతే ఫుల్ ఇష్టం. ఇంకా
ఏంటిది అవి? ఏంటిది అవి?
చెప్తా, తీసుకొచ్చి ఇస్తా, కూర్చో.
నువ్వు చెప్పేది నేనే చూసా.
కాజల్ మొహం కడుక్కోపో,
నేను చూసినాక అనుకుంటా.
ఫేస్ వాష్ నేను వేసుకున్నాక నేను పెట్ నేను ఇస్తా.
నేను చూసేస్తా.
కాలు చేతులు మొహం కడుక్కో అంటే, కాలు మొహం కడుక్కోపో నేను పెట్టిస్తా అంటే నువ్వేం చేసావు నేనే చూస్తాను ఉరికొచ్చింది.
పోలేలు పప్పులు మంచిగా ఉంటాయి. పచ్చడి అయిపోయినా.
పచ్చడి ఈరోజు చేసుకుంటారా, ఉగాది పండుగ రోజు చేసుకుంటారు.
ఇదేంటిది?
పిండి ఇంకా చేయలే, చేస్తా తర్వాత.
రెండే వేసినావా?
నాలుగు వేసిన, నేను ఒకటి తిన్నా,
మరి ఇంకా రెండేవి? ఇంకా మూడు.
రెండు ఉన్నాయి అలా.
అబ్బా, polelu. అవును మమ్మీ, ఇప్పుడు ఎందుకు చేసినావే?
గదంతా పక్క ఎందుకు పెడుతున్నా?
నేను తినా ఇదంతా.
అదంతా ఉత్త ఉత్త చపాతీ లెక్క ఉంటుంది. ఉత్త తింటే చేయకపోతేనేమో చేయలేదు అంటారు, ఏదన్నా చేస్తానేమో ఎందుకు చేసినవి అంటారు. బాగుందా? అక్కకు చెప్పొద్దు, అక్క వచ్చేలోపు మనం సర్ప్రైజ్ ఇద్దాం అక్కకు.
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా.
చెప్పొద్దు చెప్పొద్దు, చెప్తే థ్రిల్ ఏముంటుంది చూద్దాం. అక్క polelu చూసి ఎట్లా ఎక్స్ప్రె ఎక్స్ప్రెస్ చేస్తుంది ఆమె అనేది చూద్దాము.
చూద్దాం.
చెప్పకు సరేనా? చెప్పొద్దు అక్కకు. వచ్చినాక అక్క ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూద్దాం polelu చేసినాం అన్నాక.
మాకు రేపు హాలిడే.
హాలిడేనా? ఎంజాయ్. ఇంకేంది, ఎగ్జామ్ తప్పింది రేపు కదా? ఎగ్జామ్ ఉందన్నావు కదా, ఎగ్జామ్ అయితే తప్పింది.
నాకు ఎగ్జామ్ ఉండే,
ఏం వీడియో?
ఏదో ఒక వీడియో తీసిన.
ఏం వీడియో?
నీకు సర్ప్రైజ్ ఉంది.
ఏంది? ఏం గిఫ్ట్ తెచ్చిరే?
గిఫ్ట్ రాదే, మమ్మీని ఇష్టమని polelu చేసింది,
కాదు
నాకు polelu అంటే చాలా ఇష్టం. నాకు
polelu ఎందుకు చేసినా అని నిన్ను రివీల్ చేయమని చెప్పిందా?
polelu చేసింది, పోలలే చేసింది.
అక్కకి ఇష్టమైన అనేసి అక్కకు సర్ప్రైజ్ ఇద్దాం అనేసి అనుకున్నా, నువ్వు రివీల్ చేసేసినావు.
అట్లుంటుంది. Thank you so much.
ఇక కొట్టుకా కొట్లాడు స్టార్ట్ చేసిర్రు ఇక చూడండి ఫ్రెండ్స్. ఇక
మీకు హాలిడేనా రేపు?
కొట్టకు
ఎందుకు చెప్పు?
అని అమ్ములు నిజంగా నమ్మినా నేను polelu చేసిన అంటే అది ఏదో జోకు అయిపోయి.
ఏపీవీపీ బంద్ రేపు స్కూల్.
ఏబీవీపీ బందా
నిజంగానా? చేసిందా polelu?
చేసింది.
తీసుకురాపో, నేను కాల్చిట్లు పెట్టుకున్నా.
ఇదో అక్క పులి.
ఏ పూలు ఫ్రెండ్స్, నాకు polelu అంటే మస్తు ఇష్టం. మమ్మీ నువ్వు ఎప్పుడైనా చేయలేవు కదా, ఎప్పుడు ఎందుకు చేసినావు?
చేసిన ఇక మీకోసం, పప్పు గిన్నె ఉంది కదా అనేసి ఊరికే ఇష్టం కదా మీకోసం అన్నట్టుగా చేసిన ఇక.
సూపర్ ఉంది.
Thank you mummy చేసినందుకు.
అంతేనా?
మరి
ఓన్లీ the thanks ఏనా?
ఇంకా?
ఆ? ఏం లేదా? ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో.
మా మమ్మీ వీడియో. మా మమ్మీ ఈ బ్లాగ్ తీసింది. ఎట్లా చేసిందో కూడా నాకు కూడా తెలియదు. నాకైతే polelu అయితే మస్తు ఇష్టం. మా మమ్మీ అయితే నాకైతే మంచి సర్ప్రైజ్ అయితే ఇచ్చింది. నేనైతే full happy. Thank you mummy.
Okay mummy.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట అవుతుంది, గంట అవుతుంది మాత్రం మర్చిపోకండి. బాయ్.